హాయ్ అండి, ఈ మొక్కలను సక్యులెంట్స్ అని అంటారు. సక్యులెంట్ మొక్కలు చూడడానికి చాలా బాగుంటాయి. వీటిని ప్లాంట్ నర్సరీ షాప్ లో చూడగానే కొనాలనిపిస్తుంది. కానీ ఇవి ఎక్కువ రోజులు మన ఇంట్లో ఉండవు. అలాంటప్పుడు నూట యాభై రూపాయలు పెట్టి కొన్నవి వన్ మంత్ లోనే చనిపోతుంటే బాధగా ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే వీటిని కొన్న రోజునే దాని నుండి మూడు లేదా నాలుగు ఆకులు తీసుకొని వేరే కుండీలో, అంటే వేరే మొక్కలున్న కుండీలో లేదైనా ఏదో చిన్న కుండీలో ఈ వీడియోలో చూపించిన విధంగా దాన్ని ఆకుల మొదల్లో వేయాలి. ఇది మూడు లేదా నాలుగు వారాల్లో మొక్కలుగా అవుతాయి. అప్పుడు చిన్న కుండీలో వేసుకోవచ్చు. ఇలా చేసిన మొక్కను మన క్లైమేట్ కి అలవాటు పడి చాలా రోజులు మన ఇంట్లో ఉంటాయి. మేము చూపించిన మొక్కలు అలా వచ్చినవే. ఇవి మూడు సంవత్సరాలు అయినా చాలా బాగున్నాయి. ఇవి ఎయిర్ ప్యూరిఫైయర్ గా కూడా పనికొస్తాయి. నెక్స్ట్ వీడియోలో బ్రహ్మకమలం గురించి తెలుసుకుందాం. Thanks for watching. Please subscribe to our channel.